ఈ ఆలయంలో ముక్కోటి దేవతలు వచ్చి ఇక్కడ ముచ్చట్లు పెడతారంట. అందుకే ఈ దేవాలయానికి muchatlla Mallikarjuna Swamy అని temple అయితే పేరు వచ్చింది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లా బేతంచెర్ల నుంచి దాదాపు పది కిలోమీటర్లు వచ్చినాము. ఇక్కడ muchatlla Mallikarjuna Swamy temple అయితే వీడియో దీనికి వచ్చినాం. మన బ్యాక్ సైడే temple అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ గుడి గురించి మనం నాలుగు విషయాలు మాట్లాడుకోవాలి. మొదటిగా వచ్చేసి పదకొండు వందల డెబ్బై తొమ్మిదిలో ఈ గుడిని చాను చాళుక్య మహారాజులు అయితే దీని గుడిని కట్టడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఈ గాలిగోపురం నిర్మాణం అయితే జరిగింది. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేసినాడు. అదేవిధంగా ఈ ఆలయంలో ముక్కోటి దేవతలు వచ్చి ఇక్కడ ముచ్చట్లు పెడతారంట. అందుకే ఈ దేవాలయానికి muchatlla Mallikarjuna Swamy అని temple అయితే పేరు వచ్చింది. ఇక్కడ ఒక మిస్టరీ కోనేరు అయితే ఉంది. మనం అక్కడ కోనేరు చూస్తూ మాట్లాడదాం రండి ఆ కోనేరు గురించి. ఇంకా దేవాలయం అయితే దగ్గరలోనే ఉన్నాం, లోపలికైతే వెళ్ళిపోదాం రండి. ఒక మిస్టరీ కోనేరు అయితే ఉంది అని చెప్పినాం కదా, గుడికి పక్కలోనే ఉంటుంది ఈ కోనేరు వచ్చేసి. ఈ కోనేరు గురించి మనము కిందికి దిగి మాట్లాడుకుందాం రండి. ఇక్కడ వచ్చేసి గంగమ్మ తల్లి అయితే ఉంది, ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి. ఈ కోనేరు చరిత్ర అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు అయితే చాలా తేటగా ఉన్నాయి. ఇక మిస్టరీ అని మనం ఎందుకుంటున్నామంటే, ఇక్కడి నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటికి ఈ నీళ్లు ఎక్కడే కానీ, ఇక్కడ కొండలు ఎక్కడే కానీ కనపరాకుండా యాగంటిలో తేలుతున్నాయి ఈ నీళ్లు. అది కూడా ఎలాగనుకున్నారంటే, ఇక్కడ వచ్చేసి అంటే పసుపు కుంకుమ మూటలతో ఈ నీళ్ళల్లో పోసినారు. ఈ నీళ్ళల్లో పోస్తే అదే పసుపు కుంకుమ నీళ్ళు వచ్చేసి యాగంటిలో తేలినాయంట. ఇక్కడ ఎక్కడే కానీ ఈ కొండలు కనపరావు, నీళ్ళు ఎట్లా పోతున్నాయి అనేది కూడా కనపరాదు. అట్లా కనుక్కున్నారు యాగంటిలో తేలుతున్నాయని. చాలా అద్భుతంగా ఉంది కోనేరు కూడా చూనీకి. ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ కోనేరులో నీళ్ళు ఉండే ఉంటాయి.
చూడండి, చాలా తేటగా కూడా ఉన్నాయి నీళ్ళు. మనకు muchatlla Mallikarjuna Swamy temple పక్కలోనే ఉంటుంది కోనేరు కూడా. చాలా లోతుగా కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా. ముందుగా మిమ్మల్ని కోనేరు దగ్గరికి ఎందుకు తోడుకొచ్చినంటే చాలా మిస్టరీగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చిన. ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి. గోపురాలు, గోపురం మీద శిలా విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. మనకు ఇక్కడ వచ్చేసి ఒక ఓల్డ్ గోపురం అయితే ఉంది. చాలా పాత గోపురం వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. పదకొండు వందల డెబ్బై తొమ్మిదిలో కట్టినారంటే ఇంకా ఆలోచించండి ఎంత అద్భుతంగా ఉంటుందో. వెయ్యి సంవత్సరాలు దాదాపు. రెండు కళ్ళు చాలా నిజంగా గోపురం చూడాలంటే. ఒక మంచి వీడియో అయితే పట్టుకొని వచ్చినాం ఈరోజు muchatlla Mallikarjuna Swamy temple. చూడండి, మనకు కనిపిస్తూ ఉంటుంది గోపురం కూడా. ఈ విగ్రహం లేదన్నదు గోపురం మీద ప్రతి విగ్రహం ఉంటుంది. చూడండి, వెయ్యి సంవత్సరాల గోపురం వచ్చేసి అక్కడక్కడ కొన్ని పిడుగుపాటుకేమో కొన్ని దెబ్బ అయితే తినాయి, పిడుగు పడడం వలన కొన్ని రాలిపోవడం వలన. పాత గోపురం కదా, పైకి కూడా ఎక్కడానికి ఉన్నట్టుంది. సరే, గుడి లోపలికి అయితే వెళ్దాం రండి ఇప్పుడు. ఇక్కడ చూడండి, అంటే ద్వారానికి పెద్ద పెద్ద రాళ్లతో ఏర్పాటు చేసినారు. ఒక్కొక్క రాయి వచ్చేసి దాదాపు పదకొండు అడుగులు ఉంది కింది నుంచి పైకి రాయి. చూడండి, గోపురం చాలా అద్భుతంగా ఉంది. లోపల ఒకసారి పైకి కూడా చూపి, పెద్ద పెద్ద బండరాళ్లతో ఏర్పాటు చేసినారు ఈ గోపురాన్ని. ఇటు కూడా చూసినా చాలా అద్భుతంగా ఉంది పైన గోపురం అంతా. చూడండి ఒకసారి గోపురం అయితే ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి గోపురాలు మనకు ఉండడం నిజంగా చాలా అదృష్టము. ఇక్కడ ఒక శాసనం అయితే ఉంది, చూద్దాం రండి. ఇక్కడ మనకు పూజారి గారు ఏం చెప్పారంటే, ఈ శాసనం ఆధారంగానే పదకొండు పదకొండు వందల డెబ్బై తొమ్మిదిలో ఈ గుడి నిర్మించారని, చాళుక్య మహారాజులు కట్టించారని మనకి ఈ శిలాశాసనం ఆధారంగా ఇక్కడ చెప్పబడింది. స్వామి మాటల్లోనే చరిత్ర గురించి కూడా, muchatlla Mallikarjuna Swamy చరిత్ర కూడా విందాం ఒకసారి. గుడి అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఉంది ఒకటి శిలాశాసనం. ఇవి కొంచెం కనిపించకుండా పోయినాయి, ఏం కనిపించడం లేదు. ఇక్కడ రెండు ఎద్దులు, శివలింగం ఉంది మధ్యలో, సూర్యచంద్రులు కూడా ఉన్నట్టున్నారు.
సరే, లోపలికి వెళ్దాం రండి. స్వామి వచ్చేసి పూజ చేస్తున్నాడు, కొంచెంసేపు ఆగుదాం. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి muchatlla Mallikarjuna Swamy temple దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఆలయ పూజారి గారు కూడా ఉన్నారు. ఆయన మాటల్లోనే చరిత్ర గురించి, స్వామి చరిత్ర విందాము. చెప్పండి స్వామి.
ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవస్థానము నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామంకు చెందినది. ఇది చాలా పురాతనమైన క్షేత్రము. పదకొండు వందల డెబ్బై ఆరో సంవత్సరంలో చాళుక్య మహారాజులు కట్టించిన గుడి. అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసిన శివలింగము. ఇక్కడ ముక్కోడి దేవల దేవతలు వచ్చి ముచ్చటించుకుంటారని చెప్పేసి muchatlla Mallikarjuna Swamy అని చెప్పి పేరు పొంది ప్రసిద్ధిగాంచినది.
కోనేరు గురించి
కోనేరు. ఇక్కడ కోనేరుతో కోనేరు విశిష్టత చాలా ఉన్నది. ఇక్కడ కోనేటి నీళ్లు యాగంటికి ప్రవహిస్తాయి. కాకపోతే పైన ప్రవహించవు, కానీ భూమి పొరల్లో నుంచే యాగంటికి ప్రవహిస్తాయి.
అది ఎలా కనుక్కున్నారు స్వామి?
అది చాలా సంవత్సరాల క్రితం పెద్దలు దీని విషయం కనుక్కోవాలని చెప్పేసి పసుపు కుంకుమ బస్తాల కొద్దీ నీళ్ళల్లో వేసి అక్కడ పోయి చూసిన, యాగంటిలో పోయి చూసిన తర్వాత అక్కడ కనపడిన తర్వాత నిర్ధారణ చేసుకో చేసుకోబడినది.
ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించింది ఎవరు స్వామి?
అగస్త్య మహాముని.
అగస్త్య మహాముని. అంటే యాగంటిలో కూడా ఆయన కదా మామూలుగా
యాగంటిలో కూడా అగస్త్య మహామునే, ఇక్కడ కూడా అగస్త్య మహామునే. శివలింగం ప్రత్యేకత అదే, అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శివలింగమే ప్రత్యేకత.
ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే చూద్దాం రండి. సాంగ్స్ కాపీరైట్ వస్తుంది. అది సెల్లా మొబైలా స్వామి?
ఇక్కడ మహాగణపతి స్వామి.
పాడేది మొబైలా?
కాదు కాదు చేస్తా.
కొంచెం ఆఫ్ చేస్తారా? ఆఫ్ చేయండి స్వామి, అది కాపీరైట్ వస్తాయి వాళ్ళ.
ఇక్కడ ఇక్కడ గణపతి స్వామి, అక్కడ వీరభద్ర స్వామి ద్వారపాలకుడు,
ఇది పాత విగ్రహమే కదా స్వామి?
పాత విగ్రహం ద్వారపాలకుడు,
ఓకే. ఇక్కడ నందీశ్వరుడు.
నందీశ్వరుడు, కాశీ కాశీలింగము.
హారతి ఇవ్వండి స్వామి కొంచెం.
ఓం అఘోరభ్యో అఘోరఘోరధరేభ్యో సర్వేభ్యో సర్వేశ్వరేభ్యో నమస్తే సర్వేభ్యో శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి మంగళ నీరాజనం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయ నమః. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి నమ్మిన భక్తులకు కొంగు బంగారమై సంతానం కాని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహము, కోరిన కోరిన కోరికలు తీర్చును. ఇది భక్తులు నమ్మిన భక్తులకి రెండవ శ్రీశైలముగా వెలుగొందినది.
ఓకే,
అమ్మవారు
కొంచెం జూమ్ చేసి చూపి.
ఇక్కడ చూస్తే అమ్మవారి విగ్రహం.
ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
లైటింగ్ వస్తుంది.
శ్రీ భ్రమరాంబికాదేవి దేవతాభ్యో నమః. ఓం కాత్యాయనాయ విద్మహి కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ భ్రమరాంబికాదేవి దేవతాభ్యో నమః. ఓం శాంభవ్యై నమః. ఓం పినాకిన్యై నమః. ఓం శశేఖరాయ నమః. ఓం సదారాధ్యాయ నమః. ఓం శివార్ధాంగాయ నమః. ఓం శూరబోధే నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం అనఘాయ నమః. భుజంగభూషణాయ నమః. ఓం శ్రీ భ్రమరాంబికాదేవి దేవతాభ్యో నమః. ఓం అఘోరభ్యో ఘోరఘోరధరేభ్యో సర్వేభ్యో కర్పూరవర్తి సంయుక్తం దీప్యమాన మనోహరం ఇదం గృహాణ దేవేశం నోక్తం. శ్రీ భ్రమరాంబికాదేవి దేవతాభ్యో నమః. మంగళనీరాజనం సమర్పయామి. భవే భవే రక్ష రక్ష పాహి మాం శ్రీ భ్రమరాంబికాదేవి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.
తీసుకో.